Sunbathing emote ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే M M two four nine అనమాట. ఓకే, ఇక్కడ మనం స్పిన్నింగ్ చేస్తున్నప్పుడు మనకైతే ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట అన్ఎక్స్పెక్టెడ్గా. ఈ వీడియోలో అయితే ఎలా వచ్చిందో చూసేద్దాం. Hello guys, welcome back to Gangu Bhai Gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారని అనుకుంటున్నా. మీరు ఆల్రెడీ చూసారు కదా, మనకైతే sunbathing emote అనేది చాలామందికి అయితే మిషన్స్ కంప్లీట్ చేసి మనకైతే ఈ ఈమోట్ అనేది sunbathing emote అనేది తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఓకే, నేనైతే నేను ఈ మీ అందరిలో కూడా మీకు మీకు ఎంతమందికి అయితే కావాలని అనుకున్నారో నేను కూడా నే నాకు కూడా ఈమోట్ కావాలనేసి అనిపించింది అనమాట. అందుకే ఇక్కడ చూసుకోవచ్చు, ఎన్నో రోజులుగా మిషన్స్ అనేవి కంప్లీట్ చేస్తూ ఇక్కడ నాకైతే ఈ గన్ అనేది చూసారు కదా, ఇది మనకైతే లక్ రాయల్లో మన గోల్డ్ కాయిన్స్తో అయితే స్పిన్నింగ్ చేయడానికి అయితే ఉండేదన్నమాట. ఈ గన్ రాగానే ఒక స్కిన్ కావాలన్నమాట మనకైతే హండ్రెడ్ టోకెన్స్ రావడానికి. ఈ స్కిన్ అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఈ ఇమోట్ అనేది క్లెయిమ్ చేసుకోవడానికి వచ్చిందనమాట. ఓకే, ఈ విధంగా అయితే జరిగింది. మీలో ఎంతమంది ఇప్పటి వరకు ఈ సన్ బాతింగ్ ఈమోట్ని తీసుకున్నారో, ఎంతమంది దగ్గరలో ఉన్నారో ఒక్కసారిగా కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఇక్కడ చూసుకోవచ్చు, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ హీరోయిక్కి పన్నెండు సార్లు వెళ్ళినందుకు అయితే నాకైతే ఇక్కడ హండ్రెడ్ టోకెన్స్ అనేవి యాడ్ అయ్యాయి అనమాట. ఇక్కడ మనకైతే seven seven thousand nine hundred ninety అనమాట. ఇంకా టెన్ సో టెన్ టోకెన్స్ మాత్రమే కావాలి. దాని గురించి అయితే నేను ఏం చేయాలి ఏం చేయాలి అనేసి అనుకున్నాను. కాకపోతే నేను ర్యాండమ్గా అనమాట ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకి లక్ రాయల్లో ఈ గన్ కోసం అండ్ ఈ గన్ కోసం అయితే నేనైతే స్పిన్నింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నార్మల్గానే స్పిన్నింగ్ చేశాను, ఈ గన్స్ స్కిన్స్ కావాలనేసి నార్మల్గానే స్టార్ట్ చేశాను అనమాట. ఓకే, స్పిన్నింగ్ అయితే కొట్టేద్దాం. అంతకంటే ముందు వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe guys. Okay, ఏమాత్రం స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నా, please do subscribe guys. Okay, మనమైతే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం స్పిన్నింగ్ అయితే. ఇలా కొడుతూ కొడుతూ ఉండగా అయితే నాకు ఆటోమేటిక్గా ఈ గన్ అనేది పర్మనెంట్ వచ్చేసింది అనమాట. ఇలాగా మనం స్పిన్నింగ్ చేస్తూనే ఉన్నాము, నాన్ స్టాప్గా స్పిన్నింగ్ చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం. ఇక్కడ మీకు మీరు అనుకోవచ్చు ఆల్రెడీ ఓన్ ఉన్నాయి కదా అనేసి, జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిద్దామనేసి నాకు ఆల్రెడీ మొత్తం గౌన్ గన్స్ ఇక్కడ ఓన్ ఉండే అనమాట. మీకు ఎగ్జాంపుల్గా చూపిద్దామనేసి నేనైతే ఇలా స్పిన్నింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ముందుగానే వచ్చేసాయి, మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి ఈ వీడియో ఈ స్పిన్నింగ్ కూడా మళ్ళీ గన్స్ వచ్చినా సరే మళ్ళీ నేనైతే స్పిన్నింగ్ చేశాను అనమాట. ఈ విధంగా స్పిన్నింగ్ చేస్తూ ఉన్నప్పుడు నాకైతే ఆటోమేటిక్గా ఆ టూ గన్స్ కూడా మ్యాగ్ సెవెన్ కూడా అండ్ మనకి ఎం టూ ఫోర్ నైన్ అనమాట. ఆ గన్ కూడా rate of fire plus range plus అనమాట. ఆ గన్ వచ్చేసి ఇలాగా నాకైతే రావడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి accuracy double, okay, accuracy plus rate of fire plus M two four nine. Okay, ఇలాగ నాకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే వెపన్స్లోకి వెళ్ళి ఇదే ఆ గన్ అనమాట. దీని గురించే నాకైతే నేనైతే స్పిన్నింగ్ చేశాను. ఫైనల్లీ వచ్చేసింది. ఈ స్కిన్ ఒక్కటి రాగానే నాకైతే ఒక ఒక స్కిన్ కావాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మిషన్ గన్స్లోనూ ఒకే ఒక స్కిన్ కావాలి, ఆ స్కిన్నే ఇదనమాట. ఫైనల్లీ అయితే వచ్చేసింది. ఓకే, మనకైతే ఆ అచీవ్మెంట్ సెక్షన్ అనేది వెంటనే ఓపెన్ అయిందనమాట ఈ విధంగా అయితే. Okay, finally I got it sunbathing emote అనమాట. దీని గురించి ఎన్నో రోజులైతే కష్టపడాల్సి వచ్చిందనమాట. కష్టపడాల్సిందంటే ఎక్కువ ఎక్కువసేపు మనం గేమ్ అయితే ఆడాలన్నమాట. చాలా చాలా మిషన్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది గేమ్లో. ఓకే, అందుకే చాలా సంవత్సరాలు అనుకోవాలి. ఓకే, అన్ని రోజులు అయితే కష్టపడేసరికి ఒకటి అంటే ఒకటి బై ఒకటి అంటే బ్యాక్ టు బ్యాక్ ఒక్కొక్కటి ఫినిష్ చేసుకుంటూ ఇంతవరకు అయితే నాకైతే ఫైనల్లీ వచ్చేసింది. దీని అయితే ఇప్పుడు క్లైమ్ అయితే చేసేద్దాం. ఓకే, ఇది యాక్చువల్లీ ఎప్పుడు వచ్చిందంటే ఒక్కసారిగా మీకే చెప్పేస్తాను. ఇదైతే December fifth date అనమాట. ఓకే, మనకైతే పుష్ప టూ రిలీజ్ అయింది కదా, అప్పుడైతే నాకైతే రావడం అయితే జరిగిందనమాట. కాకపోతే వీడియో లేట్ చేశాను, వీడియో ఎడిటింగ్ కానీ and recording and voice over కానీ అది ఇవ్వడానికైతే లేట్ అయిందనమాట. ఫైనల్లీ ఈరోజు అయితే ఇస్తున్నాను. ఓకే, ఈరోజు అయితే అందరికీ హ్యాపీ క్రిస్మస్ గాయస్. ఓకే, ఈరోజు అయితే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కదా, ఈరోజు అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ క్రిస్టియన్స్ అందరికీ. మీరు ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు అది కూడా కామెంట్ చేయండి. మేమైతే హిందూస్ అనమాట, జస్ట్ నార్మల్గా పలకరించడానికి అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఓకే, నేనైతే దీన్నైతే బూయా బూయా కొట్టిన తర్వాత ఎక్విప్ చేస్తాను అనమాట ఈ విధంగా. ఓకే, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మూట అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ మూట వేయగానే ఫ్రీజ్ అయిపోయి అలా ఉండిపోతాం అనమాట. ఫైనల్లీ మనకైతే చాలా లేటెస్ట్ అండ్ హార్డెస్ట్ ఈమోట్ అయితే వచ్చిందనమాట. Okay, sunbathing emote finally I got it this emote. Okay, ఎందుకంటే చాలామందికి అయితే సింపుల్ అనమాట, ఎక్కువ శాతం గేమ్ ఆడే వారికి ఈజీగా అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, నాకైతే లేట్గా వచ్చిందనమాట. Finally I got the emote. Okay, video అయితే ఎండ్ కావస్తుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe guys. Okay, free fire lovers ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో ఒకసారిగా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, మనం ఫైవ్ హండ్రెడ్ థర్టీకి ఓకే సబ్స్క్రైబ్ దగ్గర ఉన్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.